చెప్పండి, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఒక ఉప- ఉపోద్ఘాతం వినిపించాడు. దాంట్లో ఆయనే డేటా సెంటర్ తెచ్చినట్టు క్రెడిట్ అంతా చంద్రబాబు నాయుడు తీసుకున్నాడు. ఆ క్రెడిట్ దొంగతనంలో ఆ సిద్ధహస్తుడు చంద్రబాబు నాయుడు, కానీ మ్యాటర్లో వీక్ అని చెప్పి అంటున్నాడు కదా. నిజంగానే చంద్రబాబు నాయుడు వీకా?
అన్నా ఒకటి అదానీ డేటా సెంటర్ రెండు వేల పంతొమ్మిదిలో బాబు గారు తీసుకొచ్చి శంకుస్థాపన చేసిందే. దాన్ని మళ్ళీ వీళ్ళు ఏదో ఆ వాడి దగ్గర పోయి దావోస్లో ఏదో పెట్టుబడి పెట్టానని చెప్పి దాన్ని కలరింగ్ చేసి అది చేసి ఇది చేసి మొత్తానికి మన గుడ్డంకులు ఈయన అంటే ఏడుస్తారు పులివెందుల ఎమ్మెల్యేను మా గుడ్డంకులు కలిపి అంతా మేమే చేసాం మేమే చేసాం అంటారు. సరే, అదానీ డేటా సెంటర్ నేను గూగుల్కి ఇస్తాడా? లే అదానీ షేర్ మార్కెట్లో ఉంది, ఇండియన్ షేర్ మార్కెట్లో ట్రేడ్ అవుతుంది. వాడు ఏదైనా పెట్టినప్పుడు వాడి షేర్లు అవన్నీ ఉంటాయి కదా. గూగుల్ అనేది పెద్ద కంపెనీ, ప్రపంచం మొత్తం ఉంది. అలాంటోడు లక్ష ముప్పై వేల కోట్లు ఇక్కడ వైజాగ్లో పెడుతున్నామంటే తమిళనాడోడు బాధపడ్డాడు, అయ్యో ఆంధ్రప్రదేశ్. ఇంకా ఏంటి గూగుల్ది ఇక్కడ శంకుస్థాపనకు వచ్చేటప్పుడు కూడా రెండు రాష్ట్రాల IT మినిస్టర్లు ఢిల్లీలో ఉన్నారు లాబింగ్కి, అక్కడైనా చెడిపోతే మళ్ళీ వెమ్మటే మనం తీసుకొద్దామని చెప్పి అలాంటి చోటకు తీసుకొచ్చి అసలు ఆ స్క్రిప్ట్ ఎవరు రాస్తాడో జగన్మోహన్ రెడ్డికి నాకైతే అర్థం కాదు. కానీ హా ఏఏ అంటే ఏంటి, డేటాకి బ్రెయిన్ యూస్ చేస్తే ఏఏనా, డేటాకి కరెంటు పెడితే ఇంకోట, డేటాకి ఏదో పెడితే డేటానా, ఒకడంటాడు గోడౌన్ అంటాడు, ఒకడంటాడు కిటికీలు ఉండవంటారు. డేటా సెంటర్ అంటే ఏంటో కూడా తెలియదు, బేసిక్ నాలెడ్జ్ ఉండదు, బేసిక్ కామన్ సెన్స్ ఉండదు. ఏదో వచ్చి మనం మాట్లాడాలి ప్రజలు. చెప్తున్నా కదా, నేను అంతకుముందు కూడా చెప్పా, జగన్ ఎదవ అయ్యేది కాక వాళ్ళతో ఉన్న వాళ్ళందరినీ కూడా ఎదవ చేస్తున్నాడు. డేటా సెంటర్ మొన్నటిదాకా ఏమన్నారు వాళ్ళు, రెండు స్టాండర్డ్లు. ఒకటి డేటా సెంటర్ గూగుల్ ఇక్కడ రాగానే వాడు అంటాడు పొల్యూషన్ అంటాడు, వాటర్ అయిపోయింది అంటాడు, అదంతా అయిపోయింది. సరే ఓకే సరే. రెండోది మళ్ళీ వారం రోజుల్లో వాళ్ళు ఇంకో స్టాండ్ ఏంటి, మేమే తీసుకొచ్చాము, మేమే చెందాము, అంతా మేమే చేసాము వాళ్ళు అంటారు. అంటే ఇప్పుడు స్టాండ్ ఏ కావాలా, స్టాండ్ బి కావాలా? వీళ్ళ ఉద్దేశాలు ఎట్లా ఉంటాయి చెప్పనా? ఇప్పుడు మన దుర్గగుడి ఫ్లైఓవర్ ఉంది, అది ఏంటి పాపం అప్పట్లో ఉన్న స్థానిక ఎంపీ, స్థానిక ఎంపీని ఎవరిని చూసి ఇచ్చారు, చంద్రబాబు నాయుడిని చూసి గడ్కరీ గారు, అదే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టామన్నానంటే దాన్ని శాంక్షన్ చేశారు. ఆ శాంక్షన్ చేసినప్పుడు ఏం చేశారు వీళ్ళు వచ్చి, అమ్మో కొన్ని వందల గుళ్ళు పడగొట్టేశారని వాళ్ళే అన్నారు. సీన్ కట్ చేస్తే ఓపెనింగ్ అప్పుడు వచ్చి అసలు ఈ ఫ్లైఓవర్ కట్టిందే జగన్మోహన్ రెడ్డి అంటాడు. సో అట్లా ఉండిద్ది ఏంటంటే శంకుస్థాపన చేసినోడు గుర్తుండడు, దానికోసం కృషి చేసినోడు గుర్తుండదు, ఏముండదు. వీడి చివరిలోకి వెళ్ళి కొబ్బరికాయ కొడతాడు, రిబ్బన్ కటింగ్ చేస్తాడు. ఆఖరికి చూసుకుంటే రెండు వేల ఆరులో రెండు వేల ఆరులో జరిగింది ఏంటి, చంద్రబాబు నాయుడు ఐఎస్బి తీసుకొచ్చినా చంద్రబాబు నాయుడే, ఇన్ఫోసిస్ తీసుకొచ్చినా చంద్రబాబు నాయుడే, మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చినా చంద్రబాబు నాయుడు, అన్నీ ఆయన భూమి పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టి అన్నీ చేస్తే ఔటర్ రింగ్ రోడ్డు కానీ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానీ అన్నీ తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారే. ఆయన అన్నీ చేసి వెళ్తే దాని కాయలు ప్రతిఫలాలు ఎవరు అనుభవించారు? రాజశేఖర రెడ్డి అనుభవించాడు. హైదరాబాదు ఇంత డెవలప్ అయింది, సైబరాబాద్ కానీ ఏదైనా అసలు ఇంకో బాద్ అంటే సికింద్రాబాద్ హైదరాబాద్ కాకుండా సైబరాబాద్ అనే ఒక సిటీ పెట్టి చేశారు. మరి ఇంత చెంచుకుంటున్నారు, కావాలంటే మీరు వెనక్కి వెళ్ళి అసెంబ్లీలో చూసుకోండి, అసెంబ్లీలో కంప్యూటర్లు కూడి పడతాయా అని చెప్పింది రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడా? మరి అదే కంప్యూటర్లు ఈరోజు హైదరాబాద్లో ఎంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు సాఫ్ట్వేర్ మీద? అంటే హైదరాబాద్ అంటే వీళ్ళు మన రాజశేఖర్ రెడ్డి గారి పాదయాత్రలో ఉన్నప్పుడు రెండు వేల మూడు ఎలక్షన్కి ముందు పాదయాత్రలో ఉన్నప్పుడు పాదయాత్ర మధ్యలో ఆపేసి సూపర్ ఉమెన్ అంటారే దేంట్లో మన వకీల్ సాబ్ సినిమాలో కోర్టు సీన్లో పవన్ కళ్యాణ్ గారు స్థానికంగా ఉన్న మహిళా ఎస్ఐనో సీఏనో సూపర్ ఉమెన్ అంటారు కదా, సూపర్ రాజశేఖర్ రెడ్డి అక్కడ పాదయాత్ర వదిలేసి చెంగు చెంగు అంటే ఎగురుకుంటే హైదరాబాద్ వచ్చి మైక్రోసాఫ్ట్ వాళ్ళతో ఒప్పందాలు చేసేసుకుని, ఏంటి ఆయన ప్రతిపక్ష నాయకుడు, కాంగ్రెస్ ప్రతిపక్ష నాయకుడు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎలక్షన్లో ఓడిపోతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటానన్న ఆయన ఆయన పాదయాత్ర వదిలిపెట్టేసి సూపర్ మ్యాన్ లాగా ఎగురుకుంటూ వచ్చేసి మైక్రోసాఫ్ట్ వాళ్ళతో టైఅప్ చేసేసుకుంటాడు, ఇన్ఫోసిస్ వాళ్ళతో టైఅప్ చేసేసుకుంటాడు, అందరికి వేసుకుంటాడు. అక్కడ ఒక పాలరాయి ఉండిద్ది రెండు వేల ఆరులో ఇనాగ్రేటెడ్ బై రాజశేఖర్ రెడ్డి అని ఉంది. ఇనాగ్రేటెడ్ అంటే ఓపెనింగ్ బై రాజశేఖర్. దాన్ని శంకుస్థాపన చేసింది ఎవరు? అది ఉండదా? దానికి శంకుస్థాపన చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు. ఈరోజు హైదరాబాదులో సైబరాబాదులో కొంతమంది ఎవరైతే గుట్టల్లో ఆటల్లో స్థలాలు కొన్ని వందల కోట్లు సంపాదించారో రియల్ ఎస్టేట్ అక్కడ భూమి పెరగడం మూలంగా కానీ ఏదైనా కానీ దానికి ఆజ్యం పోసింది చంద్రబాబు నాయుడే. దాన్ని నాశనం చేసింది ఎవరంటే రాజశేఖర్ రెడ్డి. దానికి ఎందుకంటే హైదరాబాద్ ఇట్లా డెవలప్ అవుద్ది, అపార్ట్మెంట్ కట్టుకుంటే అపార్ట్మెంట్ కల్చర్కి భూగర్భ జలాలన్నీ పోతాయి, ఇంకుడు గుంతలు కట్టాలి, సబ్వే వదలాలి, చుట్టూతో వదలాలి, ఇవన్నీ చెప్పి చేస్తే ఇవన్నీ ఏమీ అవసరం లేదు. ఇష్టం వచ్చిన చెరువుల్ని కబ్జా చేసి అపార్ట్మెంట్లు కట్టేసి ఈరోజు హైదరాబాద్లో వాన పడితే నీళ్ళన్నీ ఎక్కడికక్కడ ఆగిపోవడం కారణం అంటే రాజశేఖర్ రెడ్డే. హైదరాబాద్ డెవలప్ అయిందంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు. హైదరాబాద్ నాశనం అయింది ఫ్లడ్స్ మూలంగా నీళ్ళన్నీ పోవడం అంటే దానికి కారణం రాజశేఖర్ రెడ్డి.
ఆయనన్నా కనీసం కంటిన్యూ చేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో చేసుకున్న ఒప్పందాలు ఎందుకు గాలికి వదిలేసి, వాళ్ళ మినిస్టర్ అప్పుడున్న మినిస్టర్ కూడా అన్నాడు, మేము అట్టబడితే అట్ట ల్యాండ్లు ఇవ్వము, కొంతమేరకు ఇస్తాము, ఎంత వస్తే అంత ఇస్తామని అన్నాడు. కొంతమంది అంటున్నారు, ఇప్పుడు అంటున్నారు అసలు ఉద్యోగాలే రా, షెడ్లేగా దాంట్లో వచ్చేది కనీసం వేళ్ల మీద ఎక్క పెట్టచ్చు అంటున్నారు. అసలు తేడా ఏందంటారు? ఆయన చెప్పిన వాళ్ళ నాయకుడు చెప్పిన మాటలకి వాళ్ళకి ఎందుకు తేడా వస్తుంది అంటారు? ఈ నాయకుడు అసలు గతంలో చేసిన దానికి ఇప్పుడు కట్టుబడి ఉన్నాడు. అసలు
ఏమండి ఒక మాట అండి, వాళ్ళకి డబల్ స్టాండర్డ్ అండి. అదేదో సినిమాలో చెప్తాడా, ఇప్పుడు ముఖ్యమంత్రి రైలు వెళ్ళారంటే అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతుంటే ముఖ్యమంత్రి రైలు వెళ్ళాడా అని ఆయన అడుగుతాడు. అదే ఆయన హెలికాప్టర్ వెళ్తా ప్రజలు ఇబ్బంది పడుతుంటే గాల్లో నుంచి చూస్తున్న ముఖ్యమంత్రి. ఇట్లా డబల్ స్టాండింగ్ తీసుకుంటారు వాళ్ళు. ఏదైనా వాళ్ళకి కావాలంటే ఎట్లా కంఫర్టబుల్గా అమెజాన్ ప్రైమ్లో ఒక రానా గారితో ఒక షో చూశారు, దాంట్లో కంఫర్టబుల్గా అబద్ధం చెప్పడం అంటే దాన్ని కంఫర్టబుల్గా అబద్ధం చెప్పడం కాదంటారు, ఓన్ చేసుకోవడం అని చెప్పి వాళ్ళు చెప్తారు. సో ఈయన ఏంటంటే ఈయనకి అట్లా కావాలంటే అట్లా వాడేసుకుంటాడు. ఇప్పుడు కావాలి సపోజ్ అది క్రెడిట్ వచ్చేస్తుంది అనుకోండి, నాది అంటాడు, క్రెడిట్ కాదనుకోండి పక్కన వాళ్ళ మీద దోసేస్తాడు. సింపుల్. ఎట్లాగా ఇప్పుడు కియా ఉంది, కియా ఏంటంటే అప్పుడు హుండై దాంట్లో చేసిన ఆయనంట ఆంధ్రప్రదేశ్లో కార్లు తయారీ ఫ్యాక్టరీ నేను పెడతానని చెప్పి కియా ఫ్యాక్టరీ తీసుకొచ్చాడు. హైలీ రెస్పెక్టెడ్ సర్నేమ్ అని చెప్పి ఇచ్చాడని చెప్పి ఒక లెటర్ పుట్టించేసి అసెంబ్లీలో చెప్పేశారు. అదే కియా పుట్టేటప్పుడు ఏం జరిగింది? కియా మూలంగా ఇక్కడ కియా అట్టర్ ఫ్లాప్, జపాన్లోను చైనాలోను ఎక్కడ కూడా కార్లు అమ్మట్లేదని విజయసాయి రెడ్డి చెప్తాడు. సరే, ఇప్పుడు కూడా ఏంటి సింపుల్ ఎగ్జాంపుల్ లిక్కరు. సో లిక్కర్లో ఏంటంటే వాళ్ళ టైంలో జరిగింది, అది కాకుండా ఇటు సైడ్ వేసేసారు, అది జరిగింది, ఇది జరిగింది. చంద్రబాబు నాయుడు కాదు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకేమో చంద్రబాబు నాయుడు మచ్చి మందు అమ్ముతున్నాడు, కావా అక్కర్లేని వాళ్ళకేమో పిచ్చి మందు అమ్ముతున్నాడు అని చెప్పి వాళ్ళు ఇష్టం అండి. ఎట్టు కంఫర్ట్గా కావాలనుకుంటే వాళ్ళు అది ఇప్పుడు దుర్గగుడి ఫ్లైఓవర్ చూశారు కదా, వాళ్ళు ఎప్పుడు అన్నప్పుడేమో ఒక రకంగా మాట్లాడతారు. ఇక్కడ అమరావతి ఏముంది, అమరావతి రాజధానికి ఇప్పుడు తెలంగాణలో రెండు వేల పద్నాలుగు పదిహేను అసెంబ్లీ సెక్షన్లో రాజధాని కావాలంటే ఇన్ని ఎకరాలు కావాలని ఆయన తెలంగాణలో జరిగిన అసెంబ్లీ దాంట్లో చెప్పాడు. అది ఇక్కడికి వచ్చేటప్పటికి రెండు వేల పంతొమ్మిది వచ్చేటప్పటికి ఏంటి, రెండు వేల పంతొమ్మిది అది నేను మనకు ఒక రాజధాని ఎందుకు మూడు రాజధానులు కావాలంటే వాడు ఎటు కావాలంటే అటు తిప్పుకునే తప్ప ఒక స్టాండ్ అనేది ఉండదు, ఒక దాని మీద నిలబడడం అనేది ఏం ఉండదు.
అంటే ఇక్కడ మనం చూసుకుంటే ఏదైతే లిక్కర్ గురించి అన్నారు కాబట్టి లిక్కర్ దాంట్లో కూడా మా నాయకుడు తప్పేం లేదని చెప్పి అంటాడు. కానీ ఆ నాయకుడు అన్న మాకు వాళ్ళతో బంధాలు ఉన్నాయి, మా గల్లీలోనే ఉన్నారు, మా నాన్న ఆయన నాన్న కూడబలుకొని తిరిగామని చెప్పి ఆయన చెప్తున్నాడు. ఈ ఈ నాయకుడికి ఎందుకని అసలు సొంత నాయకులు చెప్పేది వినపడదంటారు?
అండి ఒక మాట, ఇప్పుడు మనము సపోజు ఒక ఆలోచన అయినా తీసుకున్నాం అనుకోండి, నలుగురితో మాట్లాడితే అసలు ఏంటి ఏంటో ఆయన ఏది కావాలంటే అది. ఆయన వచ్చేమో అంటాడు, ఎవడు జోగి రమేష్ గారు వచ్చేమంటారు, మేము పక్క పక్క ఇళ్లలోనే ఉన్నాము, పక్క పక్క సందుల్లోనే ఉన్నాం, పక్క పక్క వ్యాపారాలు కలిసి చేసామని చెప్పి ఆయన అంటాడు. తర్వాత ఆయనే డబల్ స్టాండ్ తీసుకుని ఆయన ఎవడో కూడా మనకు తెలియదు అంటాడు. వీళ్ళిద్దరు పక్క పక్కన కూర్చున్న ఫోటోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో మళ్ళీ ఈయనేమొచ్చి అంటాడు, ఈ కల్తీ మద్యం తయారు చేసిందే చంద్రబాబు నాయుడు అని అంటారు. సరే, నిజంగానే ఆయన పని చే ఆయన అసలు అలాంటి పనులు చేయడు. చేసేటట్టయితే చంద్రబాబు నాయుడు కావాల్సిన వాళ్ళు పెట్టుకుని చేసుకుంటారు. కానీ వైసీపీ నుంచి ఎలక్షన్ ముందు వచ్చి అక్కడ సీటు తెచ్చుకుని ఓడిపోయినవాడి చేత ఎవడైనా చేపిస్తాడో చెప్పండి? అది అక్కడ ఎక్కడో చేసిన ఇక్కడ తీసుకొచ్చి చేపిస్తా. వాళ్ళ స్టాండే డబల్ స్టాండ్ అంతే తప్ప వాళ్ళకు ఒక దాని మీద నిలబడ్డం కానీ ఒక మాట మీద నిలబడడం ఒక దాని మీద ఉండడం అనేది ఏమీ లేదు. ఎందుకంటే చెప్పనా, నిజం మాట్లాడాం అనుకోండి, నిజం చివరిదాకా అదే దాని మీద ఉన్నాం. సపోజు బండి మీద నుంచి పడ్డాం, అదే బండి మీద నుంచి పడ్డామంటే బండి మీద నుంచి పడ్డానని అంటాడు. బాత్రూంలో కాలు పారు పడ్డానని చెప్పుకున్నాడానికి ఏమవుద్ది, అరే అట్లా ఇట్లా జారి పడ్డారా, సబ్బు పడిందా ఏంటంటే ఎక్కడో చోట తప్పదొల్లుద్ది. సో నిజం మాట్లాడితే మన ప్రాణం ఉన్నంత వరకు, మన చివరి శ్వాస ఉన్నంత వరకు నిజంగానే ఉండిద్ది. అబద్ధం చెప్పామనుకోండి, నీకు ఇప్పుడు ఏబీసీ నాలుగు అబద్ధాలు చెప్పాను, ఈఎఫ్జిహెచ్ చెప్పాడు, అక్కడ జడ్డు వరకు చెప్పుకుంటూనే వెళ్తామే తప్ప నిజం అనేది చెప్పామనుకోండి అది. అందుకనే వాళ్ళు ఎప్పుడు అబద్ధాలు చెప్తారు కాబట్టి ఒక దాని మీద నిలబడడం లేదు.
అంటే ఇక్కడ ఆయన అంటున్నాడు స్కానర్ నేనే పెట్టా అంటాడు, ఇప్పుడు స్కాన్ చేస్తే అన్న తప్పు అంటాడు. ఇంకో పక్కన ఎవరైతే అధికారులు చేస్తున్నారో వాళ్ళని తప్పు పడుతున్నాడు, చేతిలో మనుషులు జేబులో మనుషులు అని చెప్పి అంటున్నాడు. అయితే సిబిఐ ఎంక్వైరీ కావాలని అడుగుతున్నాడు. మరి గతంలో సిబిఐ ఎంక్వైరీలు ఎందుకు వేయలేకపోయాడు ఆయన టైంలో జరిగిన అక్రమాల గురించి?
ఏమండి, ఆయన టైంలో రూపాయి పెట్టి కొనుక్కోవాల్సిందేనండి. ఎక్కడ గూగుల్ పే లేదు, ఫోన్పే లేదు, ఆ యాప్ కూడా లేదు. ఆ యాప్ ఉండుంటే అసలు ఒక్కదానికైనా బార్కోడ్ ఉందా? ఒక్కదానికైనా అసలు అది ఎక్కడ తయారవుద్ది ఏంటిది అనేది, అసలు ఆ పిచ్చి మందు బూమ్ బూమ్ బూ ఆ ఏయో రకరకాల బ్రాండ్ తీసుకొచ్చి పెట్టాడు, దాని స్కానర్ ఈయన పెట్టాడా చూపించమనండి. ఇప్పుడు గవర్నమెంటు యాప్ గవర్నమెంట్ కూర్చొని తయారు చేయదు కదా. ఒక యాప్ తయారు చేయాలంటే ఎవరినో ఒకరిని పెట్టుకుండిద్దిగా ఒక third party. Suppose X Y Z info plus solutions అనేవానికి app తయారు చేయడానికి ఇవ్వమంటే ఆ ఆఫ్గారీ సంస్థ ఇదిగో యాప్ తయారు చేయడానికి అని చెప్పి ఇస్తుంది కదా. ఆ జీవోని బయట పెట్టమనండి. జగన్మోహన్ రెడ్డి నిజంగానే యాప్ తయారు చేయించాడు అని అంటే ఆ జీవో ఇదిగో ఫలానా రోజు ఆఫ్ వాళ్ళు యాప్ కావాలని అడిగారు, మేము పర్మిషన్ ఇచ్చామని చెప్పి ఆ జీవో బయట పెట్టమనండి. వీళ్ళు బయట పెడతాడు, ఎప్పుడు యాప్ తయారైంది, ఎవరు యాప్ చేయించారు, ఎవరు ఆధ్వర్యంలో అయ్యింది, ఏంటిదనేది ఇద్దరు బయట పెడతారు కదా. అప్పుడు ప్రాబ్లం సాల్వ్. నువ్వు చెప్పిందో ఈయన చెప్పిందో తేలిపోద్ది కదా. ఇప్పుడు జనాలకి తెలిసిద్ది కదా పిచ్చి మందు అని జనాలు చీదరించుకున్నారు. ఈయనేమో మంచి మందు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చారు. యువగళం పాదయాత్రలో లోకేష్ గారు కూడా చెప్పారు మాకు మంచి మందు కావాలని అంటే ఎంత దౌర్భాగ్యం ఏంటంటే మాకు మంచి మందు కావాలని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేసి అడిగితే వీళ్ళు కూడా మంచి మందు ఇస్తామని చెప్పి అంత చెత్త మందు అమ్మావు నువ్వు. సో దానికి తీసుకొచ్చి దానికి ఒక అంత డబ్బులే, అసలు మ్యాన్షన్ హౌస్ కానీ బ్లెండర్స్ ప్రైడ్ కానీ ఇలాంటి పెద్ద పెద్ద బ్రాండ్లు ఏం దొరికేవి కాదు. రెండు వందల యాభై రూపాయలది, రెండు వందల రూపాయలది, మూడు వందలది అట్లా డబ్బులు పెట్టి ఈ రోజు ఒక బ్రాండ్ ఉండేది, తెల్లారి ఒక బ్రాండ్ ఉండేది. ఇలాంటి చేసి మళ్ళీ నేను అన్నీ నేనే చేశాను, అన్నీ నాకే క్రెడిట్ కావాలంటే శాలువా కప్పాల్సింది పోయి నాకు పువ్వు ఇవ్వాల్సింది పోయి అన్నట్టు ఉంటుంది.
అంటే ఇక్కడ ఇంకో వ్యవహారం కూడా చూసుకుంటే ఏదైతే వీళ్ళు చెబుతున్నట్టుగానే కంపెనీలు వస్తున్నట్టు తీసుకొస్తున్నారు, చంద్రబాబు నాయుడు కానీ ఇటు పక్కన లోకేష్ అని తీసుకొస్తున్నారు. మళ్ళీ బెదిరింపుల వ్యవహారాన్ని తీసుకొచ్చాడు. గతంలో రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి మమ్మల్ని బెదిరించారు. మా దగ్గర డిజిటల్ బుక్ ఉంది, రేపొద్దున మేము వచ్చిన తర్వాత కూడా మీ అంతు తెలుస్తాం, ఎవరైతే భూములు ఇచ్చారో వాళ్ళందరూ దా దారాత్తం చేశారు, అవన్నీ వెనక్కి లాక్కుంటా అనే పందా మళ్ళీ ఎందుకు తీసుకొస్తారు? గతంలో చేశాడు, మళ్ళీ ఇప్పుడు అదే పందా తీసుకొస్తాను, రేపొద్దున జనాలు తిరగలడు అంటారా?
ఏమండి డిజిటల్ బుక్ అన్నాడు. ఫస్ట్ ఎవరి మీద కంప్లైంట్ వెళ్ళింది? విడదల రజని మీద వెళ్ళింది. వాళ్ళ మీద వాళ్ళే మా వాళ్ళు కంప్లైంట్ ఇచ్చుకున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం అంటే రెడ్ బుక్లో ఏంటి ఫాలో అయ్యేది? ఎవరైతే ఆ రోజు వాళ్ళ అధికారం దుర్వినియోగం చేశారో, వాళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకుని హింస పెట్టారో అలాంటి వాళ్ళ మీద రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకుంటారు. అది కంపల్సరీ. రెడ్ బుక్ రాజ్యాంగం కాదు. ఇప్పుడు సుబ్బారావు అనేవాడు ఉన్నాడు, బలరాం అనేవాడు ఉన్నాడు, తాండవ అనేవాడు ఉన్నాడు, రవి అనేవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనుకోండి. దీంట్లో వీళ్ళు వాళ్ళు గవర్నమెంట్ రూల్స్ అంటే గవర్నమెంట్కి ఒక రూల్ ఉండిద్ది. ఆ రూల్స్ కాకుండా ఎవరైతే అక్క అతిక్రమించి పనిచేశారో వాళ్ళ మీద కమిటీ, వాళ్ళు ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీయో లేకపోతే వాళ్ళ ఎంక్వైరీస్ ఉంటాయి కదా, గవర్నమెంట్ ఎంక్వైరీస్ చేసి వాళ్ళ మీద చట్ట చట్టరీత్యా చర్యలు తీసుకుంటారు. అంతే తప్ప ఈరికిలాగా సుధాకర్ని చంపే మాస్క్ అడిగితే పిచ్చోడిని చేసి చేసినట్టు అయితే చేయరు. అట్లా చేయాల్సింది పోతే బోల్డంత మంది చేయాలి. కానీ వీళ్ళు ఏంటి, వాళ్ళు అధికారం దుర్వినియోగం చేస్తే విత్ ప్రూఫ్లు ఉంటే చట్టపరంగా వాళ్ళ దాని ప్రకారం సస్పెండ్ చేయడమో డిస్మిస్ చేయడమో ఏదో ఒకటి చేస్తారు వాళ్ళు.
అంటే ఇక్కడ బెదిరింపులు పడుతున్నాడు మళ్ళీ వచ్చే కంపెనీ ఎల్లగొట్టే విధంగానే వ్యవహార శైలి ఉంది. కానీ నిన్నటిదాకా కావాలి మేమే తెచ్చామని చెప్పుకున్నాడు, మా మేము అక్కడ రాజధానిలో ఉంటాం అక్కడే ఉంటాయని చెప్పాడు. ఇప్పుడు వచ్చే వాటిని కూడా ఎందుకు ఎల్లగొడుతున్నాడు అంటారు?
సార్ ఇప్పుడు ఏంటంటే సార్ అండి, ఇప్పుడు వాడు చెప్పే సొల్లు కబుర్లు ఎండడానికి జనాలు ఖాళీగా ఉండాలండి. ఇప్పుడు వీడు కంపెనీలు దాకా ఏమీ లేదనుకోండి ఖాళీగా ఉంటారు, లేదంటే వేరే రాష్ట్రాలు పోయి అక్కడ ఏదో చిన్న చితక పనులు చేసుకుంటారు. ఇప్పుడు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి లోకేష్ గారు చెప్పారు. ఇరవై లక్షల ఉద్యోగాలు తేవడానికి ప్రైవేట్ సెక్టార్లో ఆయన కాళ్ళకి బలపాలు కట్టుకుని ఆస్ట్రేలియా అని అదని ఇప్పుడు యాక్వా రైతులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడి యాక్వా మన రొయ్యలు ఏదైతే మళ్ళీ అక్కడికి ఎక్స్పోర్ట్ చేయడానికి ఒప్పించారు. అది ఎవరు చేయాలి? కేంద్ర మంత్రితో చేయాలి. ఎందుకు నరేంద్ర మోడీ గారు లోకేష్ గారిని మెచ్చుకుందామన్నంటే, ఇది కేంద్రంతో సమన్వయం చేసుకుంటూ నేను ఆస్ట్రేలియా వెళ్తున్నాను, ఆస్ట్రేలియాలో పలానా వాళ్ళని కలుస్తున్నాను, సో ఇదంతా సబ్మిట్ చేస్తున్నాను నేను. అక్కడ మళ్ళీ ఇక్కడ అమెరికా నుంచి ఏదైతే ఆర్డర్లు పోయినాయో, ఆక్వా రైతులు ఏదైతే ఇబ్బంది పడ్డారో, సో ఇప్పుడు దాకా అమెరికా బేస్లోనే ఉంది, ఇప్పుడు ఆస్ట్రేలియాకు కూడా వెళ్ళిందంటే ఇప్పుడు వాడికి ఆస్ట్రేలియాలో కూడా పంపిస్తారు, ఇంకోటి ఇంకో దేశం. అట్లాగా మనం ఒక యాక్వాని ఇక్కడ పెంచవచ్చు, ఇక్కడ రాష్ట్రం ఆదాయాన్ని పెంచుకోవచ్చు, ఎక్స్పోర్ట్ చేయడం మూలంగా ట్యాక్సులు వస్తాయి, సో ఎక్స్పోర్ట్ పెరుగుద్ది. ఇట్లా ఇవన్నీ ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలిసి అక్కడ కేంద్రం అక్కడ ఏదైతే అక్కడ కేంద్ర మంత్రులు ఉంటారో వాళ్ళతో సమన్వయం చేసుకుని ఇప్పుడు ఆస్ట్రేలియాలో ఏదైతే ఉందో యాక్వాకి సంబంధించిన ఆయన సాధించారు. దాని కేంద్రము రాష్ట్రము ఇద్దరు సమన్వయం చేసుకున్నారు కాబట్టి లోకేష్ గారిని మొన్న నరేంద్ర మోడీ గారు మెచ్చుకున్నారు. సో ఇట్లాంటి పనులు ఏదైనా ఒకటేం చేశారా? ఏదైనా నేను పడగొట్టేస్తా, ఖాళీ చేపిచ్చేస్తా, నరికేస్తానంటే ప్రజలు రానివ్వరు. బేసిక్గా ఏంటంటే ఇప్పుడు ఒక ఏరియాలో ఇప్పుడు ఒక ప్రైవేట్ కంపెనీ వచ్చిందండి, ఆ ఏరియాలో వచ్చినప్పుడు దాని మీద బేస్ అయ్యే డైరెక్ట్ ఎంప్లాయీస్ ఉంటారు, ఇండైరెక్ట్ ఎంప్లాయీస్ ఉంటారు. అక్కడ ఇండైరెక్ట్ ఎంప్లాయీస్ అంటే హోటల్ పెట్టినోడు కూడా ఇండైరెక్ట్ ఎంప్లాయీ, దాన్ని నమ్ముకొని టీ షాపు, చిల్లర కొట్టు ఏదో ఒకటి, లేకపోతే అక్కడ ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు దాని మీద స్విగ్గీయో జొమాటో దాంట్లో ఆర్డర్ పెట్టుకు ఇట్లాగా డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంప్లాయీస్ ఉండి, దాంతోపాటు ఆ బిల్డింగ్ కట్టుకోవాలంటే సిమెంట్ కొనాలి, ఇసుక కొనాలి, ఇసుక కంకర ఇవన్నీ కొనుక్కోవాలి. ఇవన్నీ కొన్నప్పుడు టైల్స్, సీలింగ్లు ఇవన్నీ రాసినప్పుడు బిల్స్ పెడతారు, జిఎస్టీ వస్తుంది, జిఎస్టీ రెవెన్యూ పెరుగుద్ది కదా రాష్ట్రానికి. సో ఇవన్నీ ఆలోచించి వ్యాపారం పెరుగుద్ది కదా, అక్కడ పని చేసేవాడికి పని దొరుకుద్ది కదా, అందరూ సంతోషంగా ఉంటారు కదా, ఇది చెప్పే సొల్లు ఎవడు ఇంట కదా. అందుకనే నేను తరిమేస్తాను, నేను పంపించేస్తాను, నేను ఎచ్చేస్తాను ఇస్తానంటే ఎవడు రాడు. ఎవడు రాకపోతే ఇది చెప్పిన సొల్ల పురాణం అంతా వినడానికి జనాలు ఉంటారని వాడి ఉద్దేశం తప్ప ఇంకోటి అయితే ఏమి ఏంది తిరిగేది, ఏంది ఏమని తిరుగుతాడు?
అంటే జనాలు తిరుగుతా అంటున్నాడుగా వచ్చి.
ఇప్పుడు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి రోడ్లన్నీ వేస్తున్నారు, యాక్వా చేస్తున్నారు, యాక్వాలో ప్రాబ్లం ఉందని చేస్తున్నారు, రైస్ మిల్ ప్రాబ్లం ఉంది అన్నీ సాల్వ్ చేసుకొస్తున్నారు. ఏం వెళ్తాడు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరికి చెప్పండి? ఇప్పుడు కృష్ణా జిల్లా ఉంది, ఇక్కడ అన్ని ఏ జిల్లాకు ఆ ప్రాబ్లమ్స్ అవన్నీ ఉంటే అన్నీ చేస్తున్నారు, చెందుతున్నారు. ఈయనేమో పార్ట్ టైం పొలిటీషియన్ అయిపోయే, మొన్న వచ్చాడు ప్రెస్ మీట్ పెట్టాడు, నిన్న వెళ్ళిపోయాడు. అసలు ఏముందని ఈయనకి ఆంధ్రప్రదేశ్లో వచ్చి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇది నా పరిస్థితి అని చెప్పి చెప్తే వాళ్ళు చూసి సాల్వ్ చేస్తున్నారు. వీడు ఏం చేస్తున్నాడు? కుల కొంపట్లు పెట్టడము, కుల రాజకీయాలు రెచ్చగొట్టడమే తప్ప ఎవరు ఊరుకుంటారు? కందుకూరులో అంత జరిగింది, కందుకూరు ప్రజలు ఊరుకుంటారేంటి? ఇప్పుడు ఆయన పరామర్శకు వెళ్తానంటే కందుకూరు వాళ్ళు ఊరుకుంటారా? లేకపోతే ఏదైనా ఇష్యూ జరుగుద్ది పరామర్శకు వస్తానంటే నేను ఊరుకుంటారా? అసలు ఇష్యూసే లేవు, అసలు ప్రతిపక్షమే లేదు, ప్రతిపక్షానికి చేయాల్సిన పనులు లేదు. కాబట్టి ఆయన ఇష్టం వచ్చినట్టుగా గాలి మాటలు మాట్లాడుతున్నాడు కాబట్టి ఆయనకు అది జరుగుతుంది.